గురువు గారు, మకర రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రము 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు కలిపితే మకర రాశి అవుతుంది. ఆదాయము 14, వ్యయం 14, రాజపూజ్యత 3, అగౌరవము 1. చేసే వృత్తి యందు ఉత్తీర్ణత అంటాడు. మీరు ఏ పనులైతే చేసుకుంటున్నారో దాంట్లో యోగం అనేటువంటిది ఉంటుంది. ఈ సంవత్సరం ధనలాభం ఉంటుంది, కీర్తి వస్తుంది, సంపదలు పెరుగుతాయి, స్థాన బలం మీకు అత్యంత యోగదాయకముగా పెరుగుతుంది గాక అన్నింటా ఆకర్షణ అనేటువంటిది ఉంటుంది. ప్రతి అడుగు విజయం వైపు వేస్తారు మీరు. శత్రువులు మిత్రులుగా పొందుతారు, జనాదరణ పొందుతారు, పలుకుబడి ఉంటుంది, మానసిక సంతృప్తి అనేటువంటిది మీకు కలుగుతుంది ఈ సంవత్సరము. అమ్మవారి అనుగ్రహము మీకు పరిపూర్ణముగా ఉన్నది, అనుకూలముగా ఉన్నాయి గ్రహాలు అని తెలియజేస్తున్నాను. తర్వాత విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేసుకోండి, మేలు. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ప్రయత్నాలు చేయండి, మీకు సఫలీకృతులవుతారు. అలాగే ఇంట్లో శుభకార్యాలు చేసుకోవటం అనేది జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది. వ్యాపారస్తులకు మంచి లాభదాయకమైనటువంటి వ్యాపారాలు చేసుకుంటారు. సినిమా వాళ్లకు ఇండస్ట్రీకి చాలా మంచి యోగకాలముగా ఉన్నది. రాజకీయములో ఉండేటువంటి వాళ్లకు ఉన్నతమైనటువంటి పదవులు వచ్చే అవకాశము ఉన్నది. ఏది ఏమైనా వ్యక్తిగత జాతకాలను చూసుకొని చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.